మోహరించి ఇగో ఈడీ మొత్తం మీద కవితను అరెస్టు చేసింది. అరెస్టు చేయడంలో అసలు కవితను ఇప్పుడే ఎన్నికల సమయంలోనే అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? సుప్రీంకోర్టులో ఆల్రెడీ పిటిషన్ విచారణలో ఉన్నది, కవిత కేసు విచారణలో ఉన్నది సుప్రీంకోర్టులో. అయ్యో వందలాది మంది పోలీసుల మధ్యలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్టు చేసి పోలీసులు ఎయిర్పోర్టుకు తీసుకుపోతున్నారు. ఏది ఈడీ అధికారులు మొత్తానికి అరెస్టు చేసి ఎయిర్పోర్టుకు తీసుకుపోతున్నటువంటి కథ. ఇగో వీళ్ళందరం చూ వీళ్ళందరం చూస్తున్నాం కదా. ఇగో ఇంతమంది పోలీసులు మోహరించారు. సుప్రీంకోర్టులో ఆల్రెడీ విచారణలో ఉంది ఈ కేసు. గతంలో ఈడీ వాళ్ళు చెప్పిండ్రు మేము అరెస్టు చేయమని ఒప్పుకున్నటువంటి ఈడీ ఇవాళ కోర్టు సమయం ముగిసేదాకా వెయిట్ చేసి ఆ కవిత ఇంట్లో సోదాలు నిర్వహించి చివరికి అరెస్ట్ చేసి తీసుకుపోతున్నటువంటి వైనం ఇగో ఇట్లా ఉంది. ఇది దర్యాప్తా లేకపోతే దౌర్జన్యమా? ఢిల్లీ మద్యం కేసులో ఈడీ ఇక దుందుడుకు ధోరణి. ఈ ఎన్నికల షెడ్యూల్కు ఒక్కరోజు ముందే చర్య. ఇక తెల్లవారితే ఎన్నికల షెడ్యూల్, ఇవాళ ఎన్నికల షెడ్యూల్ వచ్చేది, దానికి ముందే ఇవాళ రాత్రి అరెస్టు చేసినటువంటి ఘటన. గింత దుశ్చర్యకు, గింత దౌర్జన్యానికి పాల్పడ్డటువంటి మోదీ, గింత ఘోరంకే, గింత ఇంత అవినీతిపరమైనటువంటి మార్గంలో పోతున్నటువంటి కథ. ఇక సుప్రీంలో కేసు పెండింగ్లో ఉండగానే యాక్షన్ అంటే సుప్రీం కోర్టును కూడా ధిక్కరించారు. సుప్రీం కోర్టులో కేసు విచారణ జరుగుతుంది, అలాంటి సుప్రీం కోర్టును కూడా వాళ్ళు పక్కన పడేసి ఈడీ వాళ్ళు ఇగో ఇట్లా అరెస్టు చేయడం ఇది కరెక్ట్ కాదు. ఇక కోర్టుకు ఇది న్యాయబద్ధంగా న్యాయబద్ధంగా సుప్రీంకోర్టు అంటేనే ఒక న్యాయబద్ధం. ఇలాంటి న్యాయబద్ధమైనటువంటి కోర్టును ధిక్కరించి ఇవాళ ఈడీ వాళ్ళు అరెస్టు చేయడం ఏందో ఇది ఒక కథ. ఇక కోర్టుకు ఇచ్చినటువంటి మాటను పక్కన పెట్టిన వైనం, కోర్టుకు ఇచ్చిన మాటను కూడా పక్కన పెట్టిన వైనం. వందల మంది పోలీసులు నడుమ ఢిల్లీకి తరలింపు. ఇగో వందల మంది పోలీసుల మధ్యన ఢిల్లీకి తరలిస్తున్నటువంటి కవితను ఇక నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఇక ఇవ్వదా ఇంత ఘోరానికి ఒడిగట్టిన తర్వాత మొత్తం పిలుపునియకపోతే ఏం చేస్తుంది? ఇక హైదరాబాద్లో రోజంతా సాగిన హైడ్రామా. ముందే కవిత అరెస్టుకు పక్కా ప్లానింగ్. అయితే కవితని అరెస్టు చేయడానికి ముందుగానే పక్కా ప్లానింగ్తోనే ఉన్నారట వీళ్ళంతా. ఇక ఆమె పేరుపై ఆమె పేరుపై విమానం టికెట్ బుకింగ్ కూడా చేసిండ్రు. సోదా కోసమే వచ్చామని ఈడీ బుకాయింపు చేసింది. కానీ కోర్టు సమయం ముగిసేదాకా తనిఖీలు చేపట్టిరు. గంట పాటు కవిత అరెస్టు, ఇక స్టేట్మెంట్ నమోదు. కవిత ఇల్లు దిగ్బంధం, ఎవరికి నో ఎంట్రీ. ఈడీ అధికారులను నిలదీసిన కేటీఆర్. ఇక ట్రాన్స్ ట్రాన్సిట్ వారెంట్ లేకుండానే అరెస్టు. అర్ధరాత్రి ఢిల్లీలోని ఈడీ ఆఫీస్కు తరలింపు. నేడు వైద్య పరీక్షల తర్వాత కోర్టుకు ఇక కస్టడీ పిటిషన్ వేయనున్నటువంటి ఈడీ ఆఫీసర్లు. ఇక సుప్రీంకోర్టులో కవిత ఛాలెంజ్ పిటిషన్ కూడా అని మనం ఇక్కడ వార్త ఇగో ఈ రకంగా ఉంది. మొత్తానికి వందల మంది మధ్యలో పోలీసుల సమక్షంలో ఇక మొత్తానికి అక్రమ అరెస్టు జరిగింది. ఇది ఎలాంటి సమాచారం లేకుండా, అంటే ట్రాన్ ట్రాన్సిట్ వారెంట్ లేకుండానే ఈడీ వాళ్ళు అరెస్ట్ చేయడం. ఇంకొకటి సుప్రీంకోర్టు ఆవరణ సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుంది. ఈ కేసు విచారణ ఉండగానే ఇలాంటి చర్యలు తీసుకున్నటువంటి ఈడీ. ఇక ప్రజాస్వామ్యంపై చీకటి ఇక ముసురుకున్నది. ప్రత్యర్థులను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేనటువంటి ఆ పిరికితనం ఇక తప్పుడు కేసుల పంజా విసురుతున్నది. అధికారం కుట్రలు ఇక కుహ కుహ కుహకాల సంఖ్యలు బిగిస్తున్నది. ఇక ఇంగితం ఇంగితం మరిచినటువంటి అహంకారం ఎత్తుకై ఎంతకైనా తెగిస్తున్నది. ఇక ప్రజాస్వామ్య ముసుగులో పన్నెండేళ్లుగా సాగుతున్నటువంటి నేతృత్వంలో ఇక తాజా అంకం భారత జాగృతి ఆ సారథి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మొత్తానికి అరెస్ట్ అయిపోయారు. ఇక ఈడీ కేసులో మహిళకు రక్షణపై సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉండగానే అరెస్టు చేయవద్దన్న అత్యున్నత న్యాయస్థాన ఆదేశం అక్షరా అక్షరాలై నిలిచి ఇక ఉండగానే అరెస్టు చేయబోమని ఇచ్చినటువంటి మాట ఇక తడి మారకుండానే ఉండగానే చీఫ్ ఆదేశం అంటూ ఈడీ శుక్రవారం కవితను అరెస్టు చేసింది. ఇక కేవలం సోదాల కోసం వచ్చామని ముందు చెప్పి కోర్టు సమయం ముగిసేదాకా గడిపి అకస్మాత్తుగా శుక్రవారం సాయంత్రం గౌరవ ప్రజాప్రతినిధి అయినటువంటి చట్టసభ సభ్యురాలైనటువంటి మహిళను తెలంగాణ కోసం ఆడబిడ్డ పోరాటాల బిడ్డను వందలాది పోలీసులు మోహరించి ఈడీ అరెస్టు చేసినటువంటి ఘటన. ఇక ఏండ్లు గడుస్తున్నా ఏటు ఏండ్లు గడుస్తున్నా ఎటు తేలని కేసులు కోర్టులో ఇక అవలి అవలి అవలిత అవలితీరం చేరని ఆ వాదనలు ఇక సోదాలు అరెస్టులంటూ సాగే వేధింపుల దర్యాప్తుల లోగుట్టు తెలియనిది ఎవరికి. ఇక ఈడీ తొడుగు లోప ఇక ఇక్కడ చూస్తే ఈడీ ఆ తొడుగు లోపలున్నటువంటి కోడ్ భాష గురించి కొత్తగా తెలుసుకోవాల్సింది ఏమున్నది? ఇది వెర్రితలలు వేసినటువంటి అధికార ఆ దాహపు వికృత రూపం అని ప్రజాస్వామ్య వ్యవస్థకు వ్యవస్థను ఇక ఉక్కుపాదాల కింద తొక్కేస్తున్నటువంటి అహంకార ప్రత్యర్థి ఇక పార్టీలపైన అధికార వ్యవస్థను నిస్స నిస్సిగ్గుగా ప్రయోగిస్తున్నటువంటి అణచివేత చర్యలని కూడా చెప్తున్నాం మనం ఇక్కడ. ఇక ఇంకొకటి నిజ స్వరూపం చైతన్యవంతులైనటువంటి తెలంగాణ ప్రజలకు అన్ని తెలుసు. ఒక ఎన్నికల్లో గెలుపు కోసం తెలంగాణ ఆత్మ బీఆర్ఎస్ను అణచివేయడం కోసము ఎంతకైనా దిగజారి దిగ దిగజార్చడానికి సిద్ధపడుతున్నటువంటి సిగ్గుమాలినతనం ఇక అధికారమైనటువంటి మైకుల ముందు ఇక వికాసాల వినాద నినాదాలతో ఇక పొడబెబ్బలు పెడుతున్నటువంటి తీరును ప్రజలు గమనిస్తున్నారు. గో ఇట్లా ఇక మోదీ బీజేపీ ప్రభుత్వం తీర తీరు ఎమర్జెన్సీని మించిపోయిందని ప్రజాస్వామిక వాదులు వాదులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడో సమోదై ఎప్పుడో నమోదైనటువంటి కేసులో కేవలం ఎన్నికల షెడ్యూల్కు ఒక్క రోజు ముందు అరెస్టు చేయడం కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే అని కూడా వారు స్పష్టం చేస్తున్నారు. ఇక చిరు చివరు చివరాఖరు ఇక ముందు ఈడీ తర్వాత మోదీ అన్నది ఇక మరోసారి రుజువైంది. ఇక శుక్రవారం ఈడీ అధికారులు కవిత ఇంట్లో సోదాలు మొదలుపెట్టి కొన్ని గంటల గడవక ముందే మోదీ హైదరాబాద్ వచ్చి మల్కాజ్గిరిలో రోడ్ షో నిర్వహించారు. ఇక అసలు స్కామ్ ఎక్కడుంది, ఆధారాలు లేకుండా దర్యాప్తు ఏమిటి? ఇక ఢిల్లీ హైదరాబాద్ మార్చి పదిహేను. ఇక ఇంకొకటి చూస్తే ఢిల్లీ మద్యం విధానంలో అసలు కుంభకోణం ఎక్కడ ఉన్నదని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ని ఢిల్లీలోని రౌస్ రౌస్ అవెన్యూ కోర్టు ఇక నిరుడు మే ఏడున సూటిగా ప్రశ్నించింది. ఈ కేసులో ఈడీ తగినటువంటి సాక్ష్యాధారాలతో దర్యాప్తు కొనసాగించడం లేదని అసహనం వ్యక్తం చేసింది. ఇక స్టేట్మెంట్ సాయంతో తప్ప ఆధారాలకు అనుగుణంగా ఈ దర్యాప్తు కొనసాగడం లేదని అభిప్రాయపడింది. ఇక అప్రూవర్ చెప్పినటువంటి వివరాలనే ఈడీ ఆ ప్రామాణికంగా తీసుకు తీసుకోవడం పైన ఇక ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక వంద కోట్ల అక్రమాలు జరిగినట్టు చెప్తున్నటువంటి ఈడీ నగదును మాత్రం ఇక లక్షల్లోనే చూపించడం పైన విచారణ సందర్భంగా న్యాయమూర్తి ఎంకే నాగపాల్ ఎంకే నాగపాల్ విస్మయం ఇక వ్యక్తం చేశారు. ఇక మద్యం పాలసీలో అక్రమ లావాదేవీలు జరగడానికి ఈడీ తగినటువంటి ఆధారాలు ఇక చూపించట్లేదని జడ్జి అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి కథ ఇగో ఇట్లా ఉంది. అంతా కూడా అక్రమంగా ఇక కేసు పెట్టి అక్రమంగా అక్రమంగానే ఇవాళ అరెస్టు చేసినటువంటి కథ. ఈడీది కోర్టు ధిక్కారమే. ఇక న్యాయ నిపుణుల అభిప్రాయం. సుప్రీంకోర్టుకు ఇక ఖాతరు చేయనటువంటి అధికారులు. కోర్టులో కేసు పెండింగ్ ఉండగానే కవిత అరెస్టు అరెస్టు చేయబోమంటూ మాట ఇచ్చి తప్పారు. ఇక ట్రాన్సిల్ ఆ ట్రాన్సిట్ ట్రాన్సిట్ అండర్ ఆ టేకింగ్ రూల్స్కు ఇక తిలోదకాలు ఇక ఇట్లా ఉన్నాయి తిలోదకాలు. వేధింపే రాజకీయం, మొత్తానికి వేధింపే రాజకీయం. ఇక కవిత ఆ శుక్రవారం ఈడీ అరెస్టు సమయంలో తనకేం కాదని ధైర్యంగా ఉండాలంటూ కుమారుడు ఆదిత్యను ఆ సముదాయిస్తున్నటువంటి MLC కవిత ఇంత ఘోరమైనటువంటి దుశ్చర్యకు ఒక దౌర్జన్యం దౌర్జన్యానికి పాల్పడ్డటువంటి ఇవాళ మోదీ సర్కార్. ఇగో ఇట్లా మోదీ మొత్తానికి హైదరాబాద్లో పర్యటించడానికంటే రెండు మూడు గంటల ముందే ఇట్లాంటి దుశ్చర్యకు పాల్పడడం ఇది ఎలాంటి విషయంగా భావించవచ్చు తెలంగాణ?